ఎమ్మ చూడు, కమల్ హాసన్ రేంజ్లో యాక్టింగ్ చేస్తుంది.
యాక్టింగా?
నిజంగానే వాడు మాట్లాడు.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel.
నీకు ఎవరు చేస్తారు ఝాన్సీ MRI స్కానింగ్? నేను అదే చదువుతుంది పొద్దుటి నుంచి. అది ఆడబెట్టు, కవర్ ఆడబెట్టు, కవర్ ఆడబెట్టు.
Anil అంటున్నాడండి,
చెప్పు ఏమంటున్నాడు?
అనిల్ అంటున్నాడండి నీకు తీరు స్కానింగ్ అని అంటున్నారు. ఇప్పుడు రోగం వచ్చిందంటే అట్టా ఉండాలంటే నా వల్ల కాదు, నా వల్ల కాదు, కొంచెం నవ్వు వచ్చింది, నేను ఆపుకోలేను.
తీరంటే తీస్తారు, మామూలు ప్రైవేట్గా అయితే తీస్తారు. ఏడెనిమిది వేలు అయితే తీస్తారు స్కానింగ్, ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ కదా, తీస్తారా లేదని చెప్పి డౌటు. అంటే బాగానే ఉంది అయ్యా అంటారేమో అని.
అలా పైకి
నేను వెనక్కి జరుగు చూతా. నిన్న డాక్టర్ గారు ఎట్ట చెప్పి పెట్టాడు చేసాడు అట్లా పెట్టు.
అది అట్ట తల తిరిగిపోతుంది.
కాళ్ళు రెండు దగ్గర కాళ్ళు రెండు దగ్గరికి పెట్టు.
పెట్టలేను, చిన్నప్పుడు ఖాళీ నేను కదా.
కుంటిదానివి నువ్వు. సరే చేతులు దూరంగా పెట్టు, కళ్ళు మూసుకో. నవ్వు మాకు ఝాన్సీ. కాళ్ళు దగ్గరికి పెట్టు.
ఇదిగో ఇదంతా తిరిగిపోతుంది అలా.
సిరి నువ్వు పెట్టు.
ఇటు
సిరికి ఈరోజు స్కూల్ లేదండి, ఏదో బంద్ అంట. రెండు కాళ్ళు దగ్గర పెట్టు,
దగ్గర పెడితే
చేతులు చాపు, కళ్ళు మూసుకో. ఎమ్మ చూడు, కమల్ హాసన్ రేంజ్లో యాక్టింగ్ చేస్తుంది.
యాక్టింగా
నిజంగానే పడుతున్నావా?
అలా కాలు టాన్నింటిలో ఇది ఇట్లా ఇట్లా స్టడీగా ఇట్లా ఉంటే ఇక్కడ పక్కకి నువ్వు వచ్చేసేస్తుంది.
సరే కాలు ఆన్ మాకు. సరే సరే నువ్వు కాలు ఆన్ మాకు, మామూలుగా పెట్టుకో. నీకు ఎట్లా కంఫర్టబుల్గా అట్లా పెట్టు, కాలు దూరంగా పెట్టుకో. నుంచో,
ఎట్టయితంట
దగ్గర పెట్టు.
ఇదిగో నేను చూడు ఎంత దగ్గర పెట్టాను.
చూపి.
అదిగో
తలనొప్పి ఉందా బాగా?
ఇదిగో ఏడా నాకు నవ్వు వస్తుంది, మీరు నమ్మరు.
నమ్మ అంటలా నేను నేను నమ్మ నేను నమ్మతా ఝాన్సీ నిన్ను.
నువ్వే అన్నావు తీరని అంటున్నావు. మరి అది ఒక్క నిమిషం గ్యాప్ వచ్చినా కళ్ళు మూసుకుపోతుంది, మగత వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది, తల తిరిగిపోతుంది. ఇది ఎట్టుందంటే రోగం వచ్చిందంటే ఖచ్చితంగా ఇట్ట ఉండాలన్నట్టు ఉంది. నా వల్ల కాదు, తీసుకోను.
సరే పద, కంట్లో మందు తీసుకో, నాలుగు సార్లు వేయాలి అది. ప.
శ్రీ వెళ్తావా అమ్మాయిల దగ్గరికి? వెళ్ళు పద.
సరే అమ్మా, జాగ్రత్త మరి, సరేనా?
రండి సంగతి. చీరాల అయితే బయలుదేరాము స్కానింగ్కి. టైం అయితే పద పదిన్నర అయింది. యాక్చువల్ పెందలకాడ వెళ్ళాలి. ఏం అప్పుడు దాకా నిద్రపోయింది పడుకుని, నేను లేవలేను నిద్ర వస్తుందో అంటుంది.
మాట వినలేకపోతుంది.
చూద్దాం, మన ప్రయత్నం అయితే మనం చేద్దామండి, తీస్తారా లేదా అనేది. డబ్బులు ఉంటే అసలుకి డైరెక్ట్గా పూర్వీ కాడికి వెళ్ళిపోతే వాళ్ళే తీసేస్తారు ఎంఆర్ఐ. సరిపా వెళ్ళవా నువ్వు తలుపేసి? ఆ విధంగా చీరాల బయలుదేరి వెళ్ళాం కదండి. వెళ్ళి వెళ్ళింది కూడా గురువారం. శుక్రవారం అయిపోయింది, శనివారం అయిపోయింది, ఆదివారం అయిపోయింది, ఈరోజు సోమవారం. ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదంటే, ఈ వీడియో ఎందుకు మాట్లాడలేదంటే ఎన్నో రకాల ట్విస్టులు జరిగినాయి. లైఫ్ is very unpredictable అనే దానికి మా లైఫ్లో కూడా కొంచెం తర్జన భర్జనలు అయినాయి అనమాట. ఎందుకంటే మీరు నెక్స్ట్ వీడియోలో అయితే చూడొచ్చు, అందుకని ఇన్ని రోజులు వీడియో చేయలేదనమాట. ఇకపోతే MRI స్కానింగ్ అని వెళ్ళాం కదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత చీరాలలో అయితే ఓన్లీ సిటీ స్కానే ఉందంట, MRI స్కానింగ్ లేదంట. ఆడికి వెళ్ళినాక లేదండి అని చెప్పారు. ఇక ఏం చేయాలా బాబు ఇట్లా వచ్చే దూరం నుంచి అనుకుంటే బీపీ చెక్ చేశారు ఝాన్సీకి, బీపీ నార్మల్గా ఉంది. మీరు చాలామంది తప్పుగా అనుకున్నారు బహుశా లాస్ట్ అదే ఝాన్సీ వీడియో ఏడ్చింది కదా, అది చూసి షుగర్ ఉంది, షుగర్ అందరికీ కామన్ ఈ రోజుల్లో ఝాన్సీ ఏమనుకోవద్దని. షుగర్ ఉందని నేను టైటిల్ పెట్టి, అంటే ఎంతో కొంత ఉంది కదా మామూలుగా సరదాగా అట్లా టైటిల్ పెట్టారనమాట. షుగర్ అయితే ఎంతైతే ఉండాలో మినిమంకి మ్యాక్సిమంకి మధ్యలో ఉంది, అంటే షుగర్ కంట్రోల్లో ఉంది, ఎక్కువ లేదు తక్కువ లేదు. నాకు కూడా అంతే. మీరు కొంచెం దాన్ని షుగర్ ఉంది అని చెప్పి అనుకున్నారు, అందుకని చెప్పి నైట్ చపాతీలు తినండి, ఆ స్వీట్స్ తగ్గించండి, అన్నం తగ్గించండి అంటున్నారు.
తినమను, అన్నం తింటాను.
షుగరు కంట్రోల్లో ఉందండి, ఎక్కువ లేదు. కాకపోతే ఏంటంటే నేనేంటి నేను నా ఆలోచన ఏంటి, సరదాగా పెట్టాను అనమాట. అది షుగర్ ఎంతకంత ఇది ఉంది కదా అన్నట్టుగా. షుగర్ అయితే లేదు, బీపీ అసలే లేదు, నార్మల్లో ఉంది. ఎన్నిసార్లు చెక్ చేసినా కానీ అట్లాగే ఉంటుంది అన్నమాట, బీపీ నార్మల్లోనే ఉంటుంది. కాబట్టి బీపీ షుగర్ అయితే ఝాన్సీకి నాకు ఇద్దరికి లేవండి. ఇక విషయానికి వస్తే ఆడికి వెళ్ళిన తర్వాత బీపీ చెక్ చేసి ఏం లేదమ్మా అంతా బాగానే ఉంది, మీరు ఒకవేళ MRI స్కానింగ్ చేయించుకోవాలంటే ఒంగోలులో రిమ్స్ ఉంది అక్కడికి వెళ్ళండి, లేకపోతే జీజీహెచ్కి వెళ్ళండి గుంటూరు అన్నారు.
వెంటనే అండి ఆ పూర్వీ స్కానింగ్ సెంటర్కి అయితే ఫోన్ చేశాను, చీరాలలో ఉండి. సార్ ఇట్లా MRI తీయాలి తలకి సంబంధించి అంటే, ఏ స్కానింగ్ సార్ అన్నారు. ప్రిస్క్రిప్షన్ తీసుకురండి అంటే ఇంకా డాక్టర్ గారు రాయలేదండి, కనుక్కుందామని రేట్లు చేశానంటే నాలుగున్నర వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, నాలుగు రకాలు చెప్పారు. దేనికి సంబంధించి అంటే తల తిరగడం ఇట్లా తూలు రావడం అంటే అదైతే నాలుగున్నర వేలు అండి అన్నారు. ఇక అది ఆలోచిస్తూ ఉన్న సమయంలో.
మన సురేష్ వాళ్ళ ఊరులో ఒక అక్క ఉంది తెలిసిన అక్క, ఆవిడ ఆవిడ కూడా వచ్చారనమాట హాస్పిటల్కి. ఏ టైంలో వచ్చారంటే ఇట్లా అంటుంది అక్క ఝాన్సీకి ఇట్లా తల తిరుగుతున్నట్లు ఉంటుందంటే, బాపట్లలో అంతకుముందు నేను బాగా చూపించుకున్నానండి మిండాల హాస్పిటల్లో.
అంటే మిండల వెంకటేశ్వర్లు గారు, వెంకటేశ్వర్లు శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారు మిండల శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకెళ్ళు, నాకు ఇట్లా బాగా పోతే అట్లానే వచ్చింది, అక్కడికి వెళ్ళాను, బాగా చూశారు, ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది అన్నారు. స్పాట్లో నంబర్ లేదు, నేను గూగుల్లోకి వెళ్ళి జస్ట్ డైల్లోకి వెళ్ళి నంబర్ తీసుకుని చేస్తే సారే ఎత్తారు కాలు. ఎత్తి సార్ ఇట్లా వస్తున్నాను సార్ కర్లపాలెం నుంచి అంటే త్వరగా రండమ్మా నేను వెళ్ళిపోతాను ఒక హాఫ్ అన్ అవర్లో అన్నారు. ఇక అక్కడ నుంచి మన తమ్ముడిని తిప్పి కొడితే గిర్రన వచ్చి హాస్పిటల్లో పడ్డాం అనమాట. వెళ్ళి ఓపీ రాపిచ్చాం. ఓపీ రాపిస్తే సార్ ఫ్రీగానే ఉన్నారు. ఎంపటినే వెళ్ళిపోయాం లోపలికి. సార్ ఇది సార్ పరిస్థితి, ఆల్రెడీ నిన్న వేరే హాస్పిటల్కి వెళ్ళాము, ఇదిగోండి సార్ అక్కడ రిపోర్ట్స్ మొత్తం బాగానే ఉన్నాయి, కానీ తల తిరుగుతుంది అన్నారు కాబట్టి ఎంఆర్ఐ తీయించండి అమ్మా ఒకసారి చూద్దాము, తల ఏమైనా ప్రాబ్లం ఉందా అని సార్. అవసరం లేదమ్మా, ఎన్ని రోజులు అవుతుంది వచ్చి ఎట్లా అంటే ఒక ఫోర్ డేస్ అవుతుంది సార్. అయ్యో ఫోర్ డేస్కి అవసరం లేదమ్మా, మెడిసిన్ వాడండి, తగ్గపోతే కదా ఎంఆర్ఐకి వెళ్ళాల్సింది అని చెప్పేసి ఒక మూడు రకాల నాలుగు రకాల ట్యాబ్లెట్లు ఒక మూడు రకాల నాలుగు రకాల ట్యాబ్లెట్లు ఇచ్చారండి. గురువారం రోజే ఇచ్చింది అది కూడాను. ఇంకా గురువారం నైట్ నుంచే ఝాన్సీ ట్యాబ్లెట్లు వేసుకోవడం మొదలుపెట్టింది. శుక్రవారం మార్నింగ్ లేచి వెళ్ళిపోయింది ఆ మిషన్కి. అదేవిధంగా శనివారం కూడా లేచి వెళ్ళిపోయింది. అంటే ఎట్లా ఉందో నువ్వే చెప్పాలి, నేనే మాట్లాడుతున్నా.
అంటే ఆ బిళ్ళలు వేసుకున్న కాడి నుంచి పర్లేదండి, తగ్గింది. కాకపోతే అప్పుడప్పుడు ఇదే ఒత్తిడి అర్థం ఒత్తిడి వల్ల అని అర్థం అవుతుంది. నిద్ర చాలతలేదు మెయిన్ నాకు వచ్చేసరికి.
చెప్పు చెప్పు.
ఇప్పుడు కూడా నిద్ర వచ్చేస్తుంది, ఏదో అటు కూర్చున్నాను కానీ నిద్ర చాలతలే.
యాక్చువల్లీ ఈరోజు నేను కారుకి వెళ్తున్నానండి. ఈరోజు కారుకి వెళ్తున్నానంటే నిన్న మొన్న అంతకుముందు ఎలా ఉన్నది అనేది సాయంత్రం వచ్చే వీడియోలో చూడండి. చెప్తాను, చెప్పాను కదా లైఫ్ అన్ప్రెడిక్టబుల్ అని. లేనిపోని
తెచ్చి పెట్టాను.
రోగాన్ని తెచ్చిపెట్టుకున్నట్టుంది. ఆడకెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే అది నా వీడియోలో చూడండిలే. అసలు ఒక్కసారి ఇప్పుడు కూడా నేను స్టేబుల్ అవ్వడానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాను. ఇక అదండి విషయం. ఇక ఝాన్సీ అయితే కోలుకుందనే చెప్పుకోవచ్చు, ఎంఆర్ఐ లేకుండా, ఏ స్కానింగ్ లేకుండా. అదే నేనే అను నేను చెప్పా ఝాన్సీకి, ఝాన్సీ ఇట్లా స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు కదా, పొద్దున్నే లేచి పిల్లల్ని రెడీ చేసి వెళ్ళిపోయి అక్కడ మిషన్ నేర్చుకుని మళ్ళీ నైట్ వచ్చి హోంవర్క్లు అయ్యని రాసుకుని పడుకునే వరకు పదిన్నర పదకొండు అవుతుందండి. మళ్ళీ పొద్దున్నే ఆరు గంటలకు ఐదున్నరకు లేచి పిల్లలు రెడీ, ఇదే రీసైకిల్ కొనసాగుతూ ఉంది కాబట్టి నీకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు, కొంచెం రెస్ట్ తీసుకుంటే సెట్ అవుతావని హాస్పిటల్కి వెళ్ళకముందు కూడా చెప్పా. ఇక అయితే కన్ను ఎట్టుంది,
కన్ను కొంచెం మూసుకుంది మళ్ళీ.
కన్ను కొంచెం మూసుకుందంట.
అదేందో అసలుకి కాసేపు బాగుంటే కాసేపు బాగట్లేదండి. మొహం అంతా మళ్ళీ ఉబ్బరిచ్చింది, నిన్న పీకిపోయింది, రకరకాలుగా ఉంటుంది, తెలీదు.
సరే రకరకాలుగా ఉంటుంది. అంత ఆ రోజు ఉన్నంత ప్రమాదం అయితే లేదు.
లేదు.
బాగానే ఉంటుందండి. అది సంగతి.
అంటే రక్తం లేదు, లేదంటే రక్తం అందట్లేదు, సరిపడట్లేదు, ఈ కాళ్ళు చేతులు ఏమో నిగుడుకుపోతున్నాయి ఇట్టా ఒక్కొక్కసారి మొన్నటి దాకా ఇట్ట.
ఉందా రక్తం ఇప్పుడు కూడా? ఈ సమస్యలు అయితే లేవండి. ఝాన్సీ కోసం ఎంతోమంది ప్రేయర్ చేసామన్నారు. మీ అందరికి కూడా thank you so much అండి.
Thanks అండి అందరికీ.
నేను చెప్పా కదా, చెప్పలే ఈ వీడియోలో కాదు, అంతకుముందు వీడియోలో సబ్స్క్రైబర్ గురించి, సబ్స్క్రైబర్స్ అనడం కూడా తక్కువే, నేను తర్వాత చెప్తాను ఆ వీడియోలో అయితే. అదండి విషయం. ఈరోజైతే సోమవారం, ఝాన్సీ పనికి ఝాన్సీ వెళ్ళిపోతుంది, నా పనికి నేను వెళ్ళిపోతున్నా. ఈ సోమవారం కంటే ముందు రోజుల్లో ఏం జరిగిందనేది నా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఆల్రెడీ రికార్డ్ చేసి ఎడిటింగ్ చేసి కూడా పెట్టేసాను అనమాట. అదండి విషయం. నేనైతే కారుకి వెళ్ళిపోతున్నా నాగార్జున యూనివర్సిటీకి ఈరోజైతే. ఝాన్సీకి అయితే ఈరోజు ఏం ఝాన్సీ జాకెట్ ఇక అయ్యొద్దు అయ్యొద్దు అవన్నీ నెక్స్ట్ వీడియోలో ఆల్రెడీ అయిపోయినాయి, అవన్నీ రికార్డెడ్ వీడియోస్ అనమాట.
జాకెట్ అమ్మో.
ఆ వీడియోలో అయితే చూడండి. Thank you so much అండి వన్స్ అగైన్. కొత్తగా ఎవరైనా చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబ్ కౌంట్ అనేది ఏడు వేలు ఎనిమిది వేలు కంటే పెరగట్లేదు, నిజంగా బాధగా ఉంది. మనకంటే వెనక స్టార్ట్ చేసిన ఛానల్ కూడా దూసుకెళ్ళిపోతున్నాయి, రీజన్ ఏందో నాకు తెలియదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూస్తారని చెప్పి ఆశ. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. జస్ట్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, ఒక లైక్ ఇచ్చారంటే మాకు కూడా కొంచెం బాగుండిద్ది. చాలా లైక్స్ వస్తున్నాయి, చేద్దాం ఇంకా చేద్దాం చేద్దాం వీడియోస్ అని, అదే మా మోటివేషన్ కోసం అనమాట. అది విషయం. ఈ వీడియోకైతే ఇంతేనండి. బాయ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.